కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
తమ్ముళ్ళు త్వరగా వాహనాలు కూడా తీయండి అమ్మా. దయచేసి కుడి పక్కన పార్కింగ్ లో పెట్టిన వాహనాలు తీయాలి.
డిపార్ట్మెంట్ కూడా సహకరించమని.
పోలీసు వారికి విజ్ఞప్తి, వాలంటీర్లకు విజ్ఞప్తి, ఆ వాహనాలు అర్జెంటుగా తీసేయాలి అక్కడి నుంచి. గ్రౌండ్ 3
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
స్వాగతం, సుస్వాగతం.
తెలుగు కాదు తెలుగుదేశ శంఖారావం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా Chandrababu నాయుడు గారికి
రా కదలిరా కదలిరా.
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
రాజమండ్రి పార్లమెంట్ తరఫుగా స్వాగతం, సుస్వాగతం. నారా Chandrababu నాయుడు గారు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర అభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషించి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు వారందరి కోసం
సకనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రారా.
చేసినటువంటి నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈకలి ఆకలికి బలయ్యింది చాలు.
తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆశైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు.
కదలిరా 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 కదలిరా.
హలో, దయచేసి వేదిక మీద ఆహ్వానితులు తప్పితే మిగతా వాళ్ళు దిగిపోవాలి. Urgent, dais over crowded. కేవలం స్టేజ్ పాస్ ఉన్న వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళు దిగిపోవాలి. దయచేసి అందరూ ఖాళీ చేయండి. నెహ్రూ గారు కూర్చోండి. బాబు, మిగతా వాళ్ళు రండి, అందరూ ఖాళీ చేయండి. ఓవర్లోడెడ్. దయచేసి తమ్ముళ్ళు ఆ ఫ్లెక్సీలు తీయండి అమ్మా, ఇంకా ఆ ఫ్లెక్సీలు కూడా తీయండి.
దయచేసి అందరూ ఆసీనులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
బయట భారీగా వస్తున్నారు, ఎక్కడ ఖాళీ లేదు. దయచేసి ఆ ఫ్లెక్సీలన్నీ తీసేయండి.
దయచేసి ప్లీజ్, డయాస్ కొంచెం ఇబ్బందిగా ఉంది, కూర్చోండి, అందరూ కూర్చోండి. ఎవరు కేటాయించిన సీట్లో వాళ్ళే.
Urgent, urgent. ఆ నాలుగు, ఆ ఆరు ఫ్లెక్సీలు కూడా తీసేయండి. తమ్ముళ్ళు వాహనాలు అడ్డు తీయండి. అక్కడ ఇక్కడ కుడి పక్కన ఉన్న వాహనాలు అడ్డు తీయండి జనాలకి. వెనక కనుక నిండిపోతే ఆ ఫ్లెక్సీలు కూడా వెనక తీసేయండి. వెనక నిండిపోయింది, ఫ్లెక్సీలు కూడా తీసేయండి. గ్రౌండ్ పెంచుకోండి. ఆ ఫ్లెక్సీలు తీసేయండి అయ్యా, టైం లేదు. జవహర్ గారు, జవహర్ గారు, జవహర్ గారు త్వరగా మాట్లాడండి.
ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా. ముందు దుర్గేష్ గారు, నేనా? కుందుల దుర్గేష్ గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
నిస్త్రాణమై, నిస్తేజమై, నిశ్శబ్దమై ఉన్న తెలుగు కవితా కన్య కాళీ అందియలు గల్లు గల్లుమనేలా నినదించినటువంటి ఆదికవి నన్నయ్య, గుండుకెదురుగా గుండె నిలిపి స్వాతంత్ర శంఖారావాన్ని పూరించిన ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు బూజు పట్టిన పాత భావాల్ని రూపుమాపి ప్రజా జీవితాన్ని చైతన్యవంతం చేసిన కందుకూరి వీరేశలింగం పంతులు వంటి అత్యుత్తమ వ్యక్తుల్ని ప్రసాదించి నవ నవోన్మేష సుందర వదనార విందగా విరాజిల్లుతున్న రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లో ఈ పచ్చటి చేలతోటి సుసంపన్నమైనటువంటి ఈ కాతేరు గ్రామంలో ఈ రోజు విచ్చేసినటువంటి 40 వసంతాల పాటు సుదీర్ఘ పరిపాలనా దక్షులు, అదేవిధంగా రాజమండ్రి అనేటువంటిది వాడుకలోకి వచ్చినటువంటి నేపథ్యంలో తిరిగి ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే రాజమహేంద్రవరంగా ఈ రాజమండ్రికి నామధేయం చేసి గత వైభవాన్ని పునరుజ్జీవింపజేసినటువంటి నాయకులు, the great visionary అనేటువంటి పేరుని దేశాధినేతలందరితో కూడా తెచ్చుకున్నటువంటి నాయకులు, ఇవాళ మోడర్న్ ఆంధ్రప్రదేశ్ని నిలబెట్టడానికి మన ముందు నిలబడినటువంటి సుదీర్ఘ పరిపాలనా దక్షులు శ్రీ నారా Chandrababu నాయుడు గారికి మనందరి తరపున కూడా స్వాగతం పలుకుతా ఉన్నాను. అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి శ్రీ జవహర్ గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, అదేవిధంగా తూర్పు గోదావరి జిల్లా ఈ రాష్ట్రానికి అందించినటువంటి ఆణిముత్యం శ్రీ యనమల రామకృష్ణుడు గారు, అదేవిధంగా ప్రత్తిపాటి పుల్లారావు గారు, నిమ్మకాయల రాజప్ప గారు, జ్యోతుల నెహ్రూ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి 50 మంది తెలుగుదేశం పార్టీ అధిరథ మహారథులకి, అదేవిధంగా జనసేన పార్టీకి చెందినటువంటి ఉరకలు వేసేటువంటి నాయకులకి, అన్నిటికంటే మించి ఏ పార్టీ జెండా నిలబడాలన్నా వేదిక మీద ఉన్న వాళ్ళకంటే వేదిక ముందున్నటువంటి కార్యకర్తలదే ఆ ప్రత్యేకత అనేటువంటి మాటని తెలియజేస్తూ మీ అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. పక్కనే గోదావరి ఉంది. గోదావరి వివిధ రూపాల్లో ఉంటుంది. నిండు గోదావరి గంభీరమైన రూపంతో తను ప్రవహించేటువంటి ప్రాంతమంతా సస్యశ్యామలం చేసేటువంటి గంభీర గోదావరి లాంటి నాయకుడు శ్రీ Chandrababu నాయుడు గారు. అదేవిధంగా గోదావరి గలగలలాడుతూ ఊవిళ్ళూరుతూ ఉరకల పురకలతోటి వెలిగేటువంటి చైతన్య దీప్తి మన జన జీవన సేవ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాట మనం చేస్తున్నాను.